Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను Mahesh ని. మనం ఈరోజు ఎక్కడికి వచ్చామంటే ధూల్పేట్కి. వినాయక చవితి వస్తుంది కదా, వినాయకుడికి చూపెడదామని వచ్చినాను. ఇక్కడ రేట్స్ ఎట్లున్నాయి, వినాయకులు ఎట్లున్నాయి అన్నీ ఈ వీడియోలో చూపెడతాను, చూడండి. ఫుల్ వీడియో చూడండి, బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? స్టార్ట్ చేద్దాం వీడియో. వినాయకుడు చూడండి ఎలా ఉందో, మస్తు ఉంది. ఇంకా ఈ పక్కన శివుడు, వెనుక గణపతి మంచిగా కూర్చున్నాడు. ఇక్కడ అర్ధనారీశ్వరి లెక్క వినాయకుడు మస్తున్నారు. చూడండి, మామూలు లేరు వినాయకులు ఈడ, మస్తున్నారు. ఇక్కడ ఇంకా కలర్లు వేయని వినాయకులు కూడా ఉన్నాయి ఇక్కడ, చూడండి. వినాయకులు మాత్రం మామూలుగా లేరు ఇక్కడ, మస్తున్నారు, మంచిగా కలర్ఫుల్గా బాగున్నాయి చూడండి.
లాస్ట్ టైము ఇది ఉన్నట్టుందిరా, సేమ్ ఉన్నది లాస్ట్ టైం. వెనుక ఆంజనేయుడు మామూలు లేరు. టైపు వెంకటేశ్వరుడు బ్యాక్. ఈ గణేశుడు 35,000 అంట. చూడండి, వెనుక బ్రహ్మ ఉన్నాడు. ఈ గణేశుడు 58,000 అంట. చూడండి ఎలా ఉన్నాడు, వస్తున్నాడు. చూడండి, రథం లెక్కున్నది. రథం మీద ఉన్నాడు. ఈ గణేశుడు 1,20,000 అంట. చాలా పెద్దగా ఉన్నది. ఇంకా చేసేటి చాలా ఉన్నట్టుంది ఈడ. ఆ శివుడిని తీసారు. ఇది చాలా పెద్దగా ఉన్నది, బాగుంది ఇది. ఇది చూడండి, గరుడ మీద మామూలుగా లేదు. భయ్యా భయ్యా ఏ కిత్నా 85 42 ఏ. అది 54 అంట, ఇది 48 అంట. ఇది 48, ఇది 54. ఇప్పుడు ఇక్కడ ఈ గల్లీలో మొత్తం అన్ని గణేషులనే ఉండే. ఇప్పుడు ఇంకా పెట్టలేదు, ఇంకా నెల రోజులు టైం ఉంది కదా, అందుకే ఇంకా ఏం పెట్టలేదు గణేషులు. ఇంకా టైం దగ్గర పడుతున్న కొద్దీ అందరు ఇక రోడ్ల మీద పెడతా ఉంటారు మొత్తం. ఇక్కడ ఇంకేం పెట్టలే, టైం పడుతుందేమో. గణేషులకు కవర్ కప్పుంది. ఈ గణేశుడు చూడండి మస్తున్నాడు, భజన చేసుకుంటారు. ఇంకా ఉన్నాయి మొత్తం కవర్లు ఉన్నాయి ఇక్కడ, కవర్లు ఉన్నాయి మొత్తం. ఈ గణేశుడు మొత్తం పాముల మీద కాళ్ళు పెట్టి సింహాసనం మీద కూర్చున్నాడు. మామూలు లేడు, అన్ని కవర్లు పెట్టి ఉన్నాయి. ఇక్కడ ఆహారాలు వేసుకొని మస్తున్నాడు.
మస్తున్నది వినాయకులు ఈడ. 15,000. ఇక్కడ గణేషులు మామూలుగా పెద్దగా లేదు, మస్తున్నాయి. ఇంకా రెడీ కాలే. ఇక్కడ ఇంకా గణేషులు ఉన్నాయి ఈడ చూడండి. ఇక్కడ మొత్తం గణేషులు ఉన్నాయి. ఇక్కడ లోపల ఇక్కడ చాలా ఉన్నాయి. ఈ గణేశుడు 16,000 అంట. ఇది 16,000. ఈ కవర్లు వేసినాక కనబడతలేవు.
కాలేగా పెయింటింగ్.
ఈ గణేశుడు 65,000 అంట. ఈ గణేశుడు మామూలు లేడు కదా, ఇంకా కలర్ లేదు. కలర్లు వేసినాక ఎంత బాగుంటాడో. ఇంకా కొత్తగా ఉన్నాయి, ఇవి కూడా కొత్తగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి ఈడ. ఇక్కడ నుంచి చాలా ఉన్నాయి ఈడ, చాలా పెట్టిర్రు ఈడ. గరుడ గణేశుడు.
పెద్దగా ఉన్నట్టున్నాయా? మస్తు పెద్దగా ఉన్నాయి గణేష్ లీడ, మామూలు పెద్ద కాదు. వామ్మ నాయన పెద్దగా ఉన్నాయి, ఎంత పెద్దగా. కిतना కిतना?
वो दो ये है 180।
180 दो ही है।
तो तीन है, तीन वो बिकने का है वो।
हाँ।
ये दो बुकिंग हो गए।
గణేశులు గట్టిగా ఉన్నాయి.
कैसा में 25 है। उसको लॉयंस भी आते हैं सामने दो।
కిतना हो?
25 है, फिक्स रेट नहीं रहता, ऊपर नीचे हो जाता है वो।
25.
हाँ भैया।
ఎంత అట్రా? ఇది కూడా 25? నేను పక్కనే ఏమేమి వస్తాయట?
అయోధ్య మందిరం.
అయోధ్య మందిరమా పక్కన? 25 ఆల్రెడీ బుక్ అయింది చూడు, అది బుక్ అయింది ఆల్రెడీ. ఓ కిట్నా? శివ్ 9.
9 9 9.
అచ్చా, ఆ శివుంది 9000 అంట శివుంది. ఓ నాన్న, ఇక్కడ తక్కువనే ఉన్నట్టున్నాయి, ఇక్కడ మూడే ఉన్నాయి. ఇది 32,000 అంట, 32,000, 32,000 ఈ గణేశుడు. బాగా బాగున్నది, మస్తు పెద్దగా ఉన్నది గణేశుడు. ఈడ లోపల చాలా ఉన్నాయి, కలర్లు కూడా అయిపోతున్నాయి ఇక్కడ. మస్తు ఉన్నాయి ఈడ, మస్తు పెద్దగా.
ఇంత పెద్దగానా, చాలా పెద్దగా ఉన్నాయి అన్నీ ఈడ. ఇది 1,80,000 అంట. ఇది చూడండి వినాయకుడు మస్తు పెద్దగా ఉన్నది,
మామూలు పెద్ద కాదు.
18 ఫీట్లు, చాలా పెద్దగా ఉన్నది. అన్నీ పెద్దగానే ఉన్నాయి ఇక్కడ, చాలా పెద్దగా అంటే చాలా ఉన్నాయి. ఇంకా ఈ రోడ్డు మీద పెట్టారు చాలా గణేషులు ఉన్నాయి. గణేషులు ఈడ చాలా అంటే చాలా మస్తు ఉన్నాయి. చూడండి మస్తు అనిపిస్తున్నాయి లుక్ మాత్రం. ఈసారి గరుడ మీద ఉన్న వినాయకులు చాలా ఉన్నాయి. ఏవో గరుడ అక్కడ చూసినాం కదా ఫస్ట్, ఇక్కడ నుంచి అటు ఇటు చాలా ఉన్నాయి గల్లీలో. ఇంకా చూద్దాం, ఇంకా చాలా కనబడుతున్నాయి గల్లీలో, పెద్ద పెద్దవి ఉన్నాయి ఇంకా గణేషులు. చూసి వెళ్దాం. గణేశుడు చూడండి మస్తున్నాడు గణేశుడు, చాలా అంటే చాలా బాగున్నాడు, ఎక్సలెంట్ ఉన్నాడు. ఇంకా గణేషులు ఉన్నాయి ఇటు, ఇక్కడ చాలా ఉన్నాయి. గణేశుడు చూడండి అయోధ్య రాముడు టైప్లో ఉంది గుడి. ఈ గణేశుడు చాలా ఉన్నాయి ఇక్కడ గణేశులు, పెద్ద పెద్దగా ఉన్నాయి గణేశులు ఇక్కడ. రేట్లు మాత్రం మామూలుగా చెప్తలేరు, మస్తు చెప్తున్నారు రేట్లు. ఇక్కడ గల్లీ గల్లీకి గణేశులే ఉన్నారు. ఇక్కడ మొత్తం గణేశులే కనబడతారు ఏడ చూసినా కానీ. చూడండి శివుడు లెక్కున్నాడు టైపు, ఆ నాగుపాములు పైన వస్తున్నది.
ఇంకా చూడండి, భారీ ఆకారంలో ఉన్నాడు, తొండమే అంతలా ఉన్నది. వామ్మ, ఇక్కడ చూడండి మామూలుగా లేరు గణేషులు, మస్తున్నారు. కానీ రేట్లు కూడా అట్లనే ఉంటాయి. 1,00,000 చెప్తున్నారు, 1,80,000 చెప్తున్నారు. ఈ పెద్ద పెద్ద గణేషులు, ఈ గణేషులు పెద్ద పెద్దవి మస్తు పెద్దగా ఉన్నాయి ఈ గణేషులు. ఇంకా రెడీ చేయలే వీటిని, రెడీ చేస్తే ఎక్సలెంట్ ఉంటాయి, మస్తు ఉంటాయి. ఇంకా మామూలుగా లేడు గణేశుడు, మస్తు ఉన్నాడు, ఎక్సలెంట్ ఉన్నాడు. మస్తు పెద్ద పెద్దగా ఉన్నాయి గణేషులు మాత్రం, చాలా పెద్దగా ఉన్నాయి. ఇక్కడ ఈ గణేశుడు చూడండి, 1,40,000 అంట, 14 ఫీట్స్ అంట. మామూలుగా లేడు. చాలా గ్రంథం రాస్తున్నట్టున్నది, మహాభారతం రాస్తున్నట్టున్నది. చాలా బాగున్నాడు, హైలైట్ ఉన్నాడు. 3 lakhs అంట ఈ గణేశుడు. మీరు చూసే గణేశుడు 3 lakhs అంట. ఈ గణేశుడు 2,90,000. ఈ గణేశులు మొత్తం సేమ్ టైప్ 2,90,000. వామ్మ వామ్మ, మామూలుగా లేరు గణేశులు. ఇంత హైటు, ఇంత పర్సనాలిటీ, వామ్మ వామ్మ, చాలా చాలా బాగున్నారు. చూడండి ఎంత పెద్దగా ఉన్నారు. ఇప్పుడు మనం ఎక్కడున్నాం అంటే బాలాపూర్ గణేశుని దగ్గర ఉన్నాం. బాలాపూర్ గణేశుడు ఇదే, మస్తు పెద్దగా ఉన్నది బాలాపూర్ గణేష్. చూడండి ఎంత పెద్దగా ఉందో ఇక్కడ. ఇదే బాలాపూర్ గణేశుడు, చాలా పెద్దగా ఉన్నది. ఇంకా కలర్లు వేయలేదు గణేశునికి.
మామూలు లేదు, ఎంత పెద్దనా బాలాపూర్ గణేష్. ఈ గణేషులు చూడండి, బాలాపూర్ గణేషులు సేమ్ గణేషులు సేమ్ ఉన్నాయి లోపల కూడా. ఇవే గణేషులు చాలా ఉన్నాయి. 25 ఫీట్లు అంట, మొత్తం 3,50,000 అంట. దీంట్లో ఒక గణేశుడు బాలాపూర్ గణేశుడు అట. చూడండి మస్తు హైట్ ఉన్నది ఇది. ఆ లోపల నుంచి ఎట్లా తీస్తారో ఏమో తెలియదు కానీ మొత్తం పైన ఆనుకొని ఉన్నది. బయటికి ఎట్లా తీసుకొస్తారో ఏమో ఈ గణేశుడిని. ఈ గణేశుడు 16 ఫీట్లు 1,80,000. మామూలుగా లేరు ఈడ గణేశులు, మస్తున్నారు. ఇక్కడ చాలా ఉన్నాయి గణేశులు. ఈడ కూడా ఉన్నాయి గణేశులు బాగా. ఒక తీస్తున్నాడు. కిత్నా ఫీట్ है? कितना फीट है? 12. कितना? 60. ఇది 12 ఫీట్ అంట, 60,000 అంట. ఏ కిత్నా? 80,000. ఇది 80,000 అంట. ఇది చూడండి, నాగుపాము అటు ఇటు అవుతుంది ఈ గణేశుడు. ఆ గణేశుడు చూడండి ఎలా ఉందో. ఇప్పటికీ ఇంతే వీడియో. చాలా చాలా వినాయకులు ఉన్నాయి కానీ తిరగలేకపోయినాం. ఓపిక లేదు, ఆకలి అవుతుంది, వెళ్తున్నాం ఇక. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.